ఉలవల కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: నానబెట్టిన ఉలవలు 1 కప్, టమోటా పేస్ట్ 2 కప్స్, పెరుగు హాఫ్ కప్, కొబ్బరి తురుము హాఫ్ కప్, ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్, పచ్చిమిర్చి ముక్కలు పావు కప్, వెల్లుల్లి రెబ్బలు 5, లెమన్ జ్యూస్ 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, మేగడ 1 టీ స్పూన్, పసుపు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా. ముందుగా ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు ఈ వేగటానికి కొద్దిగా మేగడ వేసేసి ఆ మేగడలో దోరగా వీటిని వేడెక్కనిచ్చిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, నానపెట్టిన ఉలవల్ని నైట్ వేస్తే ఉదయానికి నానిపోతాయి. ఆ నానపెట్టిన ఉలవల్ని కడిగేసేసి వాటిని తీసుకుని మనం ఇందులో వేసాం. ఉడకటానికి నీళ్లు పోసి ఉడికించటం బదులుగా టమోటా రసం పోసేసి నిమ్మరసం వేసేసి ఈ రసములోనే ఉలవలు ఉడకనిస్తాం. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అట్లా ఉడకనివ్వాలి. ఈలోపు దాన్ని కొద్దిగా మసాలా సిద్ధం చేసుకుందాం. ఆ కూరకి చిన్న మిక్సీ జార్లో కొబ్బరి తురుము, వెల్లుల్లి రెబ్బలు, పెరుగు, దీన్ని కొంత నలిగిన తర్వాత కొబ్బరి తురుమది, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసేసి మళ్ళా పూర్తిగా నలగనిస్తాం. ఉలవల కూరకి గ్రేవీ కూడా సిద్ధమైనట్టు అయింది. ప్రెషర్ కుక్కర్ మూత తీసేసి ఉలవలు ఉడికిన తర్వాత ఆ మిగిలిన టమోటా రసంలోనే ఈ గ్రేవీని తీసుకెళ్ళి వేసేస్తాం మనం. ఇప్పుడు మంట మీడియంలో పెట్టి కొద్దిగా నిమ్మరసం, కొత్తిమీర, ఉలవల గ్రేవీ కర్రీ సిద్ధమైంది.